జై ఆంధ్ర, భారత మాతాకి జై. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన వైసీపీ ఐప్యాక్ టీం ద్వారా కులాల మధ్యన మతాల మధ్యన చిచ్చు పెట్టి ఏదో విధంగా వచ్చే ఎన్నికల్లో గెలవాలని దురుద్దేశంతో చేస్తున్న వికృత క్రీడలో ఈరోజు కులాల గురించి మేము మాట్లాడాల్సి వస్తున్నందుకు చింతిస్తూ, అయ్యా కాపు కులానికి చెందిన పెద్దల్లారా, మీరు లెటర్లు రాస్తున్నారు, లేకపోతే ప్రత్యక్షంగా పరోక్షంగా పవన్ కళ్యాణ్ గారిపై విమర్శ చేస్తున్నారు. మీరు మొదటగా గుర్తుపెట్టుకోవాల్సింది, జనసేన పార్టీ కుల పార్టీ కాదు, కుల సంఘాల పార్టీ కాదు. అందరి సంక్షేమం కోసం, అందరి ప్రజా ప్రయోజనాల కోసం గొప్ప సదుద్దేశంతో స్థాపించినటువంటి పార్టీ జనసేన పార్టీ. జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా మిగతా ఏ పార్టీలకు సంబంధించిన నాయకులు ఏదో కులంలో పుట్టిన విధంగా ఆయన కూడా కాపు కులంలో పుట్టడం జరిగింది. అంతేగాని పవన్ కళ్యాణ్ గారు కేవలం కాపుల కోసం జనసేన పార్టీ నడవలేదు. అన్ని వర్గాల ప్రజల్ని, అన్ని కులాల ప్రజల్ని, అన్ని మతాల ప్రజల్ని కలుపుకొని జనసేనని నిర్మించాలి, భావితరాల భవిష్యత్తు కోసం ఒక కొత్త ఒరవడికితో ఒక మంచి పార్టీని స్థాపించాలని సదుద్దేశంతో స్థాపించిన పార్టీ. మీరందరూ గుర్తించాలి. ఈరోజు మీరు మీకు ఇష్టం వచ్చినట్లు లెటర్లు రాయడము, లేకపోతే ఆయన్ని కించపరిచే విధంగానో మానసికంగా దెబ్బతీసే విధంగానో మీరు మాట్లాడుతున్న మాటలు చూస్తే చాలా బాధ కలుగుతుంది. ఏం మీ కులంలో మీరు ఎట్ల నాయకులో, రిమైనింగ్ పార్టీల్లో కూడా ఏదైతే మిగతా పార్టీలు ఉన్నాయో రాజకీయ పార్టీలు, ఆ కులాల్లో కూడా ఆ కులాలకు సంబంధించిన నాయకులు ఉన్నారు కదా, వాళ్ళు ఎవరు ఎందుకు లెటర్లు రాయరే, వారు ఎందుకు ఎవరు ఆ కులాల గురించి ప్రస్తావించారే, ఎందుకు మీరు పదే పదే పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది వేద పెట్టే విధంగా మీరు ప్రవర్తిస్తున్నారు? మీకు తెలుసో తెలియకో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కులాల మధ్యన చిచ్చు పెట్టి ఏదో విధంగా లబ్ధి పొందిన క్రమంలో ఈ చేస్తున్నటువంటి ఈ పరిణామాలకు, ప్రక్రియలకు మీరంతా బలి కావద్దండి. అనవసరంగా స్తబ్దత క్రియేట్ చేయొద్దండి. ఇప్పటికే మొత్తం రాష్ట్ర ప్రజలందరూ జనసేన టీడీపీ కూటమికి ఓట్లు వేసేదానికి సిద్ధంగా ఉన్నారు. మరీ ముఖ్యంగా కాపుకు సంబంధించిన యువత కానీ మహిళలు కానీ మెజారిటీ ఆఫ్ the people 99% వాళ్ళు డిసైడ్ అయినారు. ఏదో మీ తృప్తి కోసమో, మీ ఇగువుల కోసమో, లేకపోతే మీరేదైనా వ్యక్తిగత స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసమో మీరు ఎవరైతే కులాల్లో నాయకులు ఉన్నారో మీరు అలజడి చుట్టించే క్రమం తప్ప కాపు కులమంతా కూడా పవన్ కళ్యాణ్ గారు వెంటుంది. కాపు కులమే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా అన్ని కులాలు, అన్ని మతాలు కూడా ఈరోజు జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని స్థాపించేకి సిద్ధంగా ఉన్నాయి. ప్రజలందరూ ఇప్పటికే డిసైడ్ అయిపోయినారు ఓట్లు వేయాలని. దీన్ని జీర్ణించుకోలేక వైఎస్ఆర్సీపీ ఈరోజు మీలాంటి వాళ్ళ ఏదో ఉద్దేశాలను లేకపోతే మీకున్నటువంటి ఎమోషన్స్ను రెచ్చగొట్టి ఇన్నే టికెట్లా ఇంతేనా లేకపోతే ఇదా పల్లకి మోయడం ఇట్లాంటివన్నీ మీ చేత మాట్లాడిస్తున్నారు. వాళ్ళు మాట్లాడాల్సిన మాటలు అవన్నీ మీరు మాట్లాడుతున్నారు. దయచేసి గుర్తు పెట్టుకోండి, మీ కులంలో మీరెంత నాయకులు, వాళ్ళ కులాల్లో కూడా వాళ్ళ నాయకులు ఉన్నారు. వాళ్ళు ఎవరు ఇట్లా మాట్లాడడం లేదంటే మరి వాళ్ళు అసమర్థులా లేకపోతే మీరు సమర్థులా, లేకపోతే వాళ్ళు మేధావులా మీరు అమాయకులా, గొర్రెలా ఒకతూరు ఆలోచన చేసుకోమని చెప్తున్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎన్నో ఆలోచనలతో భావితరాల భవిష్యత్తు కోసం నిర్మించిన జనసేన పార్టీలో ఆ క్రమంలో భాగంగా 10 ఏళ్ల కాలం పార్టీని నడిపారు. నడిపితే ఎవరైతే సోకాల్డ్ కాపు కులస్తులు కావచ్చు, ఎవరైతే సలహాలు ఇస్తున్నారో లేఖలు రాసేవాళ్ళు వీళ్ళందరూ, మీరు ఏదన్నా జనసేన పార్టీ ఈ 10 ఏళ్ల క్రమంలో ఎదగడానికి ఏదన్నా మీ సహాయ సహకారం అందించారా? మీ ఒట్టు ప్రయత్నం చేశారా? గతంలో ప్రజారాజ్యం పెట్టినప్పుడు చిరంజీవి గారు మీరు ఎంతవరకు ప్రజారాజ్యానికి తోడున్నారు? ఒకరు ఆలోచన చేసుకోండి మీరు కూడా. ఎందుకంటే కేవలం ఉచిత సలహాలు మీరు ఇస్తే సరిపోదు. సలహాలు సూచనలతో జనసేన పార్టీ గెలవదు. పక్కా ప్రణాళికతో పవన్ కళ్యాణ్ గారు అన్ని నిర్ణయాలు తీసుకొని ఎన్ని టికెట్లు తీసుకోవాలి, ఎవరు అభ్యర్థులని ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారు. దయచేసి మీకు చేతనైతే సహకరించండి, లేకపోతే ఇటువంటి అలజడి క్రియేట్ చేసే ప్రయత్నాలు చేయొద్దని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. మరోవైపు ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదో జనానికి సభలు లేరనో దురుద్దేశాలతోనో వాళ్ళ పత్రికల్లో విలువలు లేకుండా రాస్తున్న క్రమం చూస్తే, వాళ్ళ సోషల్ మీడియాలో కావచ్చు, వాళ్ళ ఐప్యాక్ టీం ద్వారా చేస్తున్న ప్రచారాలు చూస్తే చాలా బాధ కలిగిస్తాయి. ఏ స్థాయికి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రాజకీయాలు దిగజారిపోయో అర్థం కావట్లేదు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నీ సిద్ధం సభలన్నీ సక్సెస్ అయినాయి, లక్షల మంది వచ్చారు అంటున్నావు. ఏం రాష్ట్రంలో ఎవరికి తెలియదా ఏం జరుగుతుందో? ఈరోజు ఎక్కడ సిద్ధం సభ జరిగినా దాదాపుగా చుట్టుపక్కల 5-6 జిల్లాల్లో ఆర్టీసీ బస్సులు ఆ రోజు దొరకవు, ప్రజలకు అందుబాటులోకి రావు. స్కూల్స్, ఈవెన్ నువ్వు ఎగ్జామ్స్ కూడా పోస్ట్ పోన్ చేపిస్తావు, ఎగ్జామ్స్ కూడా పోస్ట్ పోన్ చేపించి స్కూల్ బస్సులు తెచ్చి ఉపాధి హామీ పథకానికి వెళ్ళే వాళ్ళని, ఆశా వర్కర్ని, అంగన్వాడీల్ని, మిగతా ప్రజల్ని బలవంతంగా డబ్బులు ఇచ్చి, బిర్యానీ ఇచ్చి, మందిచ్చి తీసుకొచ్చుకున్న మాట వాస్తవం కదా. బలవంతంగా తీసుకొస్తున్నావు. స్వచ్ఛందంగా నిన్నటి రోజున తాడేపల్లిగూడెంలో జరిగిన జనసేన టీడీపీ సభకు ప్రజలు వచ్చారు. నువ్వు ఆ ఇబ్బందులు పెట్టావు, అయినప్పటికి కూడా లక్షలాది మంది తరలి వచ్చారు స్వచ్ఛందంగా, ఎటువంటి డబ్బులు, బీరు, బిర్యానీలు మద్యం ఇవ్వకుండా. నీ సిద్ధం సభలకు వచ్చిన జనాలు బలవంతంగా వచ్చిన వాళ్ళు కదా, కనీసం దాంట్లో 10 వంతు శాతం కూడా ఎవరు వాళ్ళు స్వచ్ఛందంగా రావట్లేదు. నువ్వు బలవంతంగా తరలిస్తున్నావు అధికారుల చేత ఒత్తిడి పెట్టి. మొన్న నువ్వు సిద్ధం సభకు, రాప్తాడులో జరిగిన సభకు ప్రతి విలేజ్కు ఇద్దరు కానిస్టేబుల్ పంపించావు. బలవంతంగా ఆర్టీసీ బస్సు ఎక్కించే క్రమం ప్రజలు అక్కడ ప్రజల్ని బలవంతం చేసి బస్సులు ఎక్కించారు. నువ్వు ఉపాధి హామీ కూలికి వెళ్ళే వాళ్ళం కావచ్చు, లేకపోతే ఇతరత్ర అంగన్వాడీలు, వాలంటీర్లు వీళ్ళందరినీ బలం తగ్గించుకున్నమాట అందరికీ తెలుసు. ఇవన్నీ కేవలం నువ్వేందో మాయ మాటలో సొల్లు మాటలో నీ మీడియా నీ పత్రికల్లో చెప్పినంత మాత్రాన ప్రజలు నమ్మరు. సభలకు జనాలు వచ్చి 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 బాగా వచ్చి ఓట్లు వేస్తారంటే ఎవరు నమ్మే పరిస్థితులు లేదు. ప్రజలు ఎవరికి ఓటేయాలి, ఏ పార్టీకి ఓటేయాలని చెప్పి ఆల్రెడీ ప్రజలందరూ డిసైడ్ అయినారు. వాళ్ళు ఆ క్రమంలోనే ఆ పార్టీకి ఎన్నుకుంటారు. గతంలో కూడా ఇట్లాంటివి చాలా చూసాం. గత తెలంగాణ ఎలక్షన్స్లో కూడా బీఆర్ఎస్ పార్టీకి అనేక మంది వేల మందిని తరలిచ్చారు. ఏ పార్టీ గెలిచింది అక్కడ? అదే పంజాబ్, ఢిల్లీలో తీసుకుంటే ఆమ్ ఆద్మీ పార్టీకి సభలకు జనాలు ఎంతమంది వచ్చారు? తరలించలేదే, అక్కడ పార్టీలు గెలవలేదా? కేవలం ఏదో అభూత కల్పన కల్పించి ప్రజలకు మాయ మాటలు చెప్పి ప్రజలంతా నా వైపు ఉన్నామని చెప్పుకునే క్రమంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి సిద్ధం బహిరంగ సభలకు మీరు జనాలు తరలిస్తున్న మాట వాస్తవం. ఇది అందరికీ తెలుసు. ఒక మారు నువ్వు కూడా అద్దంలో నీ మొహం చూసుకో. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీ చేసిన ఈ 4.5 సంవత్సరంలో పరిపాలన చూసి జనాలు ఆ సభలకు వచ్చే పరిస్థితి ఉంది అంతమంది. కాబట్టి ఇదంతా కూడా నువ్వేం జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మీరు అలజడి క్రియేట్ చేసో జనసేన టీడీపీ కూటమిని ప్రజలు సపోర్ట్ చేయలేదు అన్నంత మాత్రాన ప్రజలు రాకుండా పోరు, రేపు పొద్దున ఓట్లు లేకుండా పోరు. కేవలం 45 రోజుల్లో నీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ రియల్ రిజల్ట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలందరూ సంసిద్ధమైనారు. జనసేన టీడీపీ కూటమిని స్వాగతిస్తున్నారు. ఖచ్చితంగా జనసేన టీడీపీ కూటమి విజయం సాధిస్తుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎంతసేపు ఉన్నా జనసేన అధ్యక్షులు ఎన్ని సీట్లు తీసుకోవాలి, ఎక్కడ పోటీ చేయాలి, అభ్యర్థులు ఎవరు, ఈ క్రమం మీద మీ శ్రద్ధ ఉంది తప్ప మీ పార్టీ ఏం సాధించింది 4.5 సంవత్సరంలో, మీ పార్టీ ద్వారా ప్రజలకు ఎంత మంచి జరిగింది, మీరు ఇచ్చిన మేనిఫెస్టోలో కనీసం మీరు 30% హామీలు కూడా నెరవేర్తించలే, బయటికి మాత్రం మొత్తం అని నెరవేర్తించామని చెప్పే క్రమంలో ప్రజలు నమ్మించే క్రమంలో ఉన్నారు. ప్రజలంత అమాయకులు కాదు. ఈరోజు ప్రజలు మీ మాయమాటలు నమ్మే పరిస్థితి లేదు. ప్రభుత్వం మారబోతోంది. మీరు అధికారుల చేతిలో లేకపోతే కొత్త చట్టాలు తెచ్చో మీరు ప్రజలను ఏదో విధంగా భయపెట్టి సామాన్య కార్యకర్త దగ్గర నుంచి సామాన్య ప్రజల నుంచి ఇండస్ట్రీస్ పెట్టుకునే వరకు బెదిరించి వచ్చే ఎన్నికలు గెలవాలి, లబ్ధి పొందాలి, మరోమారు ముఖ్యమంత్రి గారు చూస్తున్నారు. నీ ఆటలు సాగవని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నాం. ఎవరైతే కాపు కులస్తులు పెద్దలు ఉన్నారో, అయ్యా పవన్ కళ్యాణ్ గారు కేవలం మిమ్మల్ని మౌనంగా భరిస్తుంది, మీరు పెద్దలు అని చెప్పి భరిస్తున్నారు తప్ప ఇంకో విధంగా కాదు. ఇప్పటికైనా మీరు దయచేసి ఈ జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే వైసీపీ ఐప్యాక్ టీం చేస్తున్నటువంటి వికృత కూడులో భాగస్వామ్యం కావద్దండి. ఎందుకంటే ప్రజలు ఖచ్చితంగా జనసేన టీడీపీ కూటమిని గెలిపిస్తారు. పవన్ కళ్యాణ్ గారికి ఎన్ని సీట్లు తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలనేది స్పష్టంగా తెలుసు. ఆ క్రమంలో ముందుకెళ్తాడు. మేమంతా జనసేన నాయకులు, కార్యకర్తలు పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా, ఎవరికి టికెట్లు ఇచ్చినా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. జై హింద్, జై జనసేన, భారత్ మాతాకి జై.